హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి తిరునాళ్ళకు ఇరవై ఎనిమిదో తారీఖు అమ్మ వాళ్ళ ఊర్లో తిరునాళ్ళు ఉంది కదా, రెండు రోజులు తిరునాళ్ళండి. ఫస్ట్ రోజు మగవాళ్ళందరూ ఎక్కువ పోతారనమాట, మగవాళ్ళందరూ. ఆ రోజు ఆడవాళ్ళు తక్కువ పోతారు. కానీ మేము సాయంత్రం టైంలో అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలు పొద్దున్నుంచి తిరునాళ్ళ తిరునాళ్ళని ఒక్కటేమని ఏడుస్తున్నారనమాట. ఇరవై ఎనిమిదో తారీఖు మామూలుగా ఎద్దుల పందెం అవన్నీ ఉండేదన్నమాట. ఈసారి అవన్నీ ఏం లేవు, ఊరికే కోలాటం భజన అవి అయితే ఉన్నాయన్నమాట. సాయంత్రం కొంచెం చల్లగా ఉంటుంది అనేసి బండ్లలో అందరం వెళ్ళేదానికి వీలు ఉండదు కదా అనేసి ఒక ఆటో తీసుకొని అయితే వెళ్తున్నాము. పిల్లోళ్ళు అయితే ఉండలేదండి. మా చిన్నప్పుడు కూడా మేమంతే, మా నాయన అయితే వచ్చేసి వాళ్ళ ట్రాక్టర్ పోతుంది వీళ్ళ ట్రాక్టర్ పోతుంది కానివ్వండి కానివ్వండి రెడీ కానివ్వండి అనేవాడు అనమాట. అప్పుడు మేము కూడా ఇంతే సరదాగా ఉండేం. కానీ ఇప్పుడు ఉండే పిల్లోళ్ళతో ఇప్పుడు ఉండే తిరునాళ్ళు ఏం చూడలేమండి. అసలు పిల్లోళ్ళు అసలు ఉండరు అనమాట వచ్చాట. అప్పట్లో మన చిన్నతనంలో మేము ఉండేది వేరు, ఇప్పుడు మా పిల్లోళ్ళు ఉండేది వేరు అనమాట. ఇంకా దారెమ్మడు నేను జస్ట్ అలా చూసుకుంటూ మా అమ్మ ఈ మిరప చెట్లు మొన్న మిరపకాయలు బాగా కాసినాయని చెప్తుందనమాట. అవన్నీ నేను తీసుకుంటూ మాట్లాడుకుంటూ అయితే సరదాగా వినామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మా ఊరు, తర్వాత ఇంకో ఊరు వస్తుంది, ఇంక తర్వాత తిరునాళ్ళ అనమాట. మా చిన్నప్పటి నుంచి తిరునాళ్ళు చాలా ఫేమస్ అండి. ఇక్కడ బాగా తిరునాళ్ళు జరుగుతుంది అనమాట. అప్పుడప్పుడు అప్పుడే కాదులేండి, ఎప్పుడు తిరునాళ్ళకి రాలేదనమాట. పెళ్ళైనా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, చేసుకొని తినడం, నిమ్మలంగా ఉండడం, వెళ్ళిపోవడమే జరుగుతుంది. సార్ ఇంకా మా అక్క కూడా పిల్లల హాలిడేస్లు అనేసి రెండు రోజులు మా అక్క కూడా ఎలా నిలబడింది అనమాట. మా అక్కకు దోసపిండి మిషన్లు అవన్నీ ఉన్నాయి కదా, ఎక్కువ రోజులు ఉండదు. కానీ సార్ ఇంకా నేను వస్తానా ఉండు మే రెండు రోజులు అంటే ఇంక ఇద్దరం మాట్లాడుకొని ఉన్నామన్నమాట. నిజమండి, పుట్టింటి దగ్గర అక్క చెల్లెలు ఉండడం ఇప్పట్లో తక్కువైందనమాట. అప్పుడు చాలా రోజులు ఉండేవాళ్ళం అనమాట. ఇంకా మా అక్క సంసారం మా అక్కకైంది, నా సంసారం నాకైందనమాట. ఇంకా నాకు ఈ పిల్లోళ్ళు, మా ఆయన డ్యూటీకి పోయేదానా నాకు అస్సలు ఉండలేనిలా. మా అక్కకి మిషన్లు అవి ఉండేదానా ఒక్కరోజు కూడా వచ్చి పుట్టింట్లో ఉండలేమన్నమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఈరోజు అయితే ఎలాగో తెగిచ్చేసి తిరునాళ్ళకు రెండు రోజులు ఉందామనేసి వచ్చినామన్నమాట. సాయంత్రం అలాగా తిరునాళ్ళకు బయలుదేరాము. ఇక్కడ చూడండి, తిరునాళ్ళకు వెళ్ళే దారిలో ఇక్కడ మా ఊరు వాళ్ళ తోటలు ఉన్నాయన్నమాట. ఇలా షెడ్ వేసుకొని ఉన్నారు. ప్రతి తిరునాళ్ళకండి ఇక్కడ షర్బత్ అన్న, మజ్జిగ ప్యాకెట్లు అన్న, ఈ దారిలో ఉండే తోటలు ఉండే వాళ్ళందరూ పెడతారండి ఏదో ఒకటి. కొందరైతే పప్పు అన్నం, సంగటి పప్పు అలా పెడతారనమాట. ఇక్కడ మా ఊరు వాళ్ళే వీళ్ళు. వీళ్ళ ట్రాక్టర్ ఉందన్నమాట. వీళ్ళు పొద్దు నుంచి ఇప్పుడు సాయంత్రం నాలుగైందనమాట మేము బయలుదేరే తలకి షర్బత్ అయితే వేస్తున్నారండి. అక్కడికి వెళ్ళి తాగకుండా ప్రతి ఆటో, సుమో, ట్రాక్టర్, ఎద్దల బండి ప్రతిదీ ఆపేసి ఇస్తున్నారనమాట. అక్కడ ఆడవాళ్ళందరూ నిమ్మకాయలన్నీ పిండి కలిపి డమ్ములకైతే వేస్తుంటే మగవాళ్ళందరూ వచ్చేసి అన్నీ ఆపేసి షమ్ములలో పెద్ద పెద్ద షమ్ములు తీసుకొచ్చి ప్లాస్టిక్ గ్లాసులు, మామూలు గ్లాసు ఏవింటే అవి ఎంత అంటే అంత పోస్తూనే ఉండారనమాట తాగమని. చాలా మంచిది కదండి, ఏదో ఒక దానం చేయడం మంచిదనమాట. వాళ్ళు పొద్దునుండి సాయంత్రం వరకు కూడా సర్వత్ అయితే పోస్తూనే ఉన్నారనమాట.
పిండుతూనే ఉన్నారు వాళ్ళు. సాయంత్రం అయితే ఇంకా తిరునాళ్ళకు వస్తారనమాట. ఇంక ఇప్పుడు సాయంత్రం కొంచెం ఈరోజు కొంచెం చల్లగా ఉందన్నమాట. పొద్దునైతే ఎండలు అనేసి మేమైతే ఇలా సాయంత్రం టైంలో కొద్దిసేపు అలా చూసేసి వద్దాంలే అనేసి మేము రాక కూడా చాలా రోజులు అయిపోయిందనమాట. ఏదో తిరునాళ్ళకు రావడమా, అమ్మ వాళ్ళ ఊర్లో ఉండడమా, చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళడం అలాగే ఉండేవాళ్ళం అనమాట. తిరునాళ్ళ అని పేరుకే కానీ తిరునాళ్ళకి ఎప్పుడు రామండి, చేసుకొని తినేసి అట్లే వెళ్ళేవాళ్ళం. కానీ పిల్లోళ్ళు ఏడుస్తుంటే ఇంకా మేము అలా వచ్చినాం అనమాట. కొంచెం చూసేసి వెళ్దాంలే, అంత ఎండ కూడా పెట్టడంలే, గాలి తోలుదాని గాలి తోలుతుందిలే అనేసి వచ్చినామన్నమాట. ఇక్కడికి వచ్చి ఇంకా లోపలికైతే పెద్ద క్యూ ఉందన్నమాట టెంకాయ కొట్టడానికి. కొందరు వెళ్ళ వెళ్ళలేని వాళ్ళు బయట గడస్తంభం దగ్గరే టెంకాయ కొడుతున్నారు అనమాట. అక్కడ కొడుతున్నారు అక్కడే. ఇంకా మేమైతే కొంచెం చాలా రోజుల తర్వాత వచ్చినాం కదా, లోపల ఇదంతా ఫస్ట్ లేదండి, అదే సంవత్సరం సంవత్సరానికి అంతా మారిపోయింది అనమాట. ఇదంతా కట్టినారు, అప్పుడైతే ఏం లేదనమాట. ఇదంతా జస్ట్ చిన్న గుడి ఉండేదన్నమాట, ఇప్పుడు అంతా కట్టినారు. ఇంక ఎలాగో వచ్చినాం కదా ఇంత దూరము, దర్శనం చేసుకుందాంలే అనేసి లోపలికే వెళ్ళినామన్నమాట. సాయంత్రం అయిందన అంత తోసులాట అయితే ఏం లేదు, తొందరగానే కీ కొంచెం ఎక్కువ ఉన్నా కూడా తొందరగానే అయిపోయిందనమాట. తొందరగా పంపించేసినారు. లోపల చూడండి జనాలు ఫుల్గా ఉన్నారు. అంత గాలి కొంచెం ఎండ ఎక్కువ లేదని గాలి పెట్టేదాన్ని కొంచెం ఇబ్బంది కూడా అనిపించలేదన్నమాట. అందరం అలా లోపల కీలేకి వెళ్ళేసి నేను దగ్గరికి వెళ్ళినాక గంగమ్మనైతే తీద్దాము అనుకున్నాను కానీ తీయలేదనమాట, ఎందుకులే అనేసి ఇంక అక్కడ జస్ట్ అలా కీలో ఉన్నప్పుడు లైట్గా తీసిన అనమాట వీడియో. నాకు ఇక్కడ ఏంటంటే నేను చీర కొంచెం ఇది కట్టుకుండేదండి, అంటే ఎన్నిసార్లు కట్టుకుంటారని చాలామంది అనుకుంటారు. ఎన్ని చీరలు ఉన్నా కొన్ని స్పెషల్ అనిపిస్తాయి అన్నమాట, కొంచెం మనం కట్టుకుంటే ఫ్రీగా అనిపిస్తాయి. ఇంకా పిల్లోళ్ళు ఉండేదాన నేను అదే కొంచెం మెత్తని చీరే తెచ్చుకున్నాను అనమాట, అదే కట్టుకొని తినాలకైతే బయలుదేరాను. అక్కడ చూడండి అది ఏదో ఒక పెట్టె ఉందనమాట, అది ఏంటో ఆమె నగలు అనమాట. గంగమ్మటి నగలన్నీ తిరునాళ్ళు అయిపోయినాక దాంట్లో పెట్టి ఎత్తి పెడతారంట. అక్కడ మా అమ్మ చెప్తుందనమాట అన్నీ. ఇక్కడ హుండీలో కుంకుమ పెట్టుకొని హుండీ దగ్గర అక్కడ తీద్దాం అనుకునే ఎందుకులేమ్మా అక్కడ వేరే వాళ్ళు వద్దులేమ్మా తీయొద్దని అనమాట. ఇంకా తీయలేదు, టెంకాయ కొట్టేసి బయటకైతే వచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి ఈ తిరునాళ్ళు అన్నీ దొరుకుతాయండి, ఇవి దొరకలేదు అనిపించే అయితే కాస్ట్ ఎక్కువ అనమాట. ఇక్కడ ఏంటంటే రెండో రోజు ఆడోళ్ళ తిరునాళ్ళు అని చెప్పినా కదా, ఆ రోజు కొంచెం చీప్గా ఉంటాయన్నమాట. ఫస్ట్ రోజు కాస్ట్ ఎక్కువ అండి, ఎంత అంటే అంత చెప్తారనమాట. ఇంకా పిల్లోళ్ళు ప్రతిదీ ఏడుస్తారు కదా, తీపికపోతే ఉండరు. ఫస్ట్ రోజు రేట్ ఎక్కువ, ఇంకా రెండో రోజు ఫస్ట్ రోజు నైట్ అయితే ఉంటారనమాట తిరునాళ్ళు అందరూ. రెండో రోజు నైట్ అంతా ఖాళీ చేయాల్సిందనమాట, ఏముండరు కాబట్టి కొంచెం చీపెస్ట్గా ఇచ్చేసిపోతారనమాట. ఏంటైనా గాజులు కానీ పిల్లల బొమ్మలు కానీ అన్నీ కొంచెం తక్కువ రేటుకి ఇస్తారనమాట. ఆ రోజు నైట్ గంగమ్మ దగ్గర ఎవరు ఉండకూడదంట.
ఇరవై ఎనిమిదో తారీఖు ఉండొచ్చు, ఇరవై తొమ్మిది నైట్ అంతా ఖాళీ చేసి వెళ్తారు. ఆ రోజు గంగమ్మ మొత్తం వాళ్ళ అక్క చెల్లెళ్ళను పిలుచుకొని తిరునాళ్ళు చేసుకుంటుందంట. ఆ రోజు ఎవరు ఆమెను చూడకూడదంట. ఇంకా ఆ రోజు నైట్ ఎవరు ఉండరు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మా రెడ్డి చూడండి, ఇలా తిరిగేటుంటే వీళ్ళకి భలే సంబరం అండి. ఇంటి దగ్గరే చెప్పినాడు, మా నేను అవి తిరుగుతా ఇది తిరుగుతా అని మా పెద్దోడు. ఇక్కడ అవి కార్ అయితే ఎక్కించినాను అనమాట. ముందే పోయినా అంటే అయిపోయిన గీక్తున్నాడు, నన్ను ఎక్కిప నన్ను ఎక్కినా అని అడుగుతున్నాడు అనమాట. ముందు ఎక్కిన వాళ్ళందరూ దిగాలి కదా, తర్వాత ఇంకా ఇంకొక రౌండ్ అయితే ఎక్కించారనమాట. ఇక్కడ ముందు అయిపో తిప్పలేదనమాట, ఆపేసినాడు కొద్దిసేపు. ఎందుకంటే అందరూ గబగబా ఎక్కిచ్చేస్తున్నారు, కానీ వాళ్ళు డబ్బుల కోసమే కదండి వాళ్ళు కూడా ఇలా చేసేది. ఫస్ట్ అందరితో థర్టీ థర్టీ ప్రతి పిల్లవాడికి థర్టీ రూపీస్ డబ్బులు అయితే ఇప్పించుకొని అప్ప తిప్పుతున్నాడు. మళ్ళీ దింపేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా అప్ప పరిగెత్త పోయి డబ్బులు ఇప్పించుకోలేడు కదా అని ముందే ఇప్పించుకుంటున్నాడు అనమాట. ఇక్కడ మా రెడ్డి ఎక్కినా అంటే వాడు ఏం చూసుకుంటున్నాడు అంటే వెనక ఏ కారు గుద్దుతుందో ఇది పోతుందో లేదో, ఇది నిజమైన కారు అనుకుంటున్నాడు వాడు. తోలి తోలి పెడుతున్నాడు అనమాట, తిప్పి తిప్పి పెడుతున్నాడు హ్యాండిలు. ఇంకా మేము ఇక్కడ ఎక్కించినాము. చరితు హేమ వచ్చేసి జంపింగ్ ఎక్కినారనమాట వాళ్ళు. ఎగిరేది జంపింగ్ అయితే ఎక్కినారు. రెడ్డి ఇది ఇంకా కార్ అయితే ఎక్కినాడు అనమాట. వాళ్ళు తిరుగుతుంటే ఇక్కడ చూడండి మా చిన్నోనైతే కొద్దిసేపు హేమ తీసుకున్నాను అనమాట. బాగా నిజమండి, పిల్లోళ్ళ ఆనందానికి అవధులు లేవన్నమాట. వాడు అవన్నీ ఎగురుతుంటే వాళ్ళు వానికి ఏదో ఆనందం అనమాట. ఎగిరి ఎగిరి వాడు కూడా కొద్దిసేపు అల్లాడినాడు అనమాట. ఇలా పిల్లోళ్ళకు మా రెడ్డికి ఏంటంటే ఇలా ఎగిరేటి ఐస్ క్రీములు, వానికి కార్లు, డోర్లు ఇవే ఇష్టం అనమాట. ఇంక వాళ్ళ నాన్న వచ్చింటే ఇంకా వాని ఇంకా మొత్తం ఇవే తిప్పుతానిందు, నేను ఉండేదాన్ని అడుస్తాననేసి పెద్దగా వాడు తిరగలేదనమాట. ఇది ఒక్కటి ఎక్కించినాను, కొంచెంసేపు జం జంపింగ్ ఎక్కించినాను అనమాట. ఇంకా ఇంకా తర్వాత ఇక్కడేంటి ఎందుకులే పొద్దు ఊగుతుంది అనేసి అలా అలా తిరునాళ్ళంతా తిరుగుదామనేసి వెళ్ళినామన్నమాట. ఇక్కడ మా చిన్నోడు కేరింతలు కొడతా ఆడుకుంటున్నాడని భలే సంతోషం అనిపించింది అనమాట. చూడండి వాడు దాంట్లోంచి బయటికి రాలేదనమాట. వీళ్ళు హేమ చెర్రి వచ్చేసి ఈడ ఎగురుతున్నారు బాగా సంబరంగా వాళ్ళు. వాళ్ళతో పాటు వాడు నాకు ఈ ఆడవాని మెడలు పట్టేసుకుంటాయని కొంచెం భయం అనమాట. అంటే వాళ్ళు చిన్నపిల్లోడు కదా, ఎగరడంలో ఇలా మెడలు కిందికి పైకి కొట్టుకుంటే నస్తాయేమని కొంచెం భయం వేస్తుంది అనమాట. కానీ వాడు ఆనందము ఎన్నిసార్లు ఇగ్గుకునే రాలేదనమాట, మళ్ళీ ఏడుస్తున్నాడు. అలా హేమ ఎత్తుకుని, హేమ చిన్నోని బాగా హ్యాండిల్ చేస్తుందండి. చెర్రి అన్న కొంచెం పట్టించుకోడు అనమాట. హేమకు చిన్నోనికి బాగా ఇద్దరికి వాళ్ళిద్దరికి బాగా కుదురుతుంది అనమాట. హేమ బాగా ఆడిపించుకుంటుంది వాడిని. ఇంటి దగ్గరికి వచ్చినా ఎవరి దగ్గరికి పోడనమాట, హేమ దగ్గరికి పోతాడు. హేమకు ఆ లాంగ్ డ్రెస్ అయితే వేసినాము, ఆమె కంఫర్ట్గా లేదనమాట. హేమకి ఏంటంటే జగ్గిన్స్ కానీ నైట్ డ్రెస్ కానీ వచ్చి ఆమె ఫ్రీగా ఉంటుంది అనమాట. ఆ డ్రెస్ కొంచెం కాళ్ళకు తగులుకుంటా అంటే అలాగే ఎగురుతుంది అనమాట. వీడు చూడండి ఏం ఎగురుతున్నాడు, అప్ అండ్ డౌన్ ఎలా కొట్టుకుంటున్నాడు కిందికి పైకి. ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. మా రెడ్డి అక్కడ కారు దిగేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాడు అనమాట.
వాడు కొద్దిసేపు ఎగరాలనేసి ఆ వండుకొని ఇంకా చాలా చాలా రాండి ఛాన్స్ ఎగిరినారు అంటున్నారు అనమాట. పాపం అండి, ఆడుండే ఒక ఆమె అయితే సన్న పిల్లోని వేసుకొని అది డబ్బుల కోసం వాళ్ళు కూడా బతుకుదేరు కోసం ఎన్నెన్నో చేస్తున్నారు అనమాట. ఎవరు ఎవరు జీవితం వాళ్ళదనమాట. కొంచెం బాధ అనిపించింది. చిన్న పిల్లోడు అనమాట. దాని కింద ఉయ్యాల కట్టుకొని ఆమె ఇలా డబ్బులు ఇప్పించుకొని ఆడ కూర్చోంది అనమాట. ఇక్కడ వచ్చేసి కోలాటం దగ్గరికి వచ్చినామన్నమాట. ఏం కనిపించలేదండి, చుట్టూ మగవాళ్ళు అందరూ చుట్టుకున్నారనమాట. వాళ్ళని దబ్బుకొని మనమైతే ముందుకు పోలేము. ఆడోళ్ళ కన్నా ఇక్కడ మగోళ్ళు ఎక్కువ ఉన్నారనమాట. ఈ బ్యాచ్ అయితే కోలాటం సూపర్గా చంపినారనమాట, సూపర్గా వేసినారు. బట్ ఏంటి అక్కడ ఏం కనిపించలేదు. ఇక్కడ కొంచెం వెనక సైడు ట్రాక్టర్ ఉంటే మేము ట్రాక్టర్ అయితే ఎక్కి ఆ కొంచెం నేను వీడియో అయితే తీసినాను అనమాట. కోలాటం అయితే భలే వేసినారనమాట, మస్తు అనిపించింది అనమాట. కొంచెం ఊపు వచ్చేట్టు వేసినారు. ఇక్కడ నేను ఫస్ట్ నా ఛానల్ ఫస్ట్లో కోలాటం ఒక వీడియో డైరెక్ట్ పాట వేసే పెట్టేసినానండి. దానికైతే క్లైమ్ వచ్చిందనమాట, కాపీరైట్ క్లైమ్ అయితే వచ్చేసింది. ఇంకా భయం వేసింది అనమాట. అప్పటి నుంచి నేను ఏ మ్యూజిక్ కూడా ఉండేటి వాడను అనమాట. నేను డైరెక్ట్ వాయిస్ ఇస్తాను. ఈ వీడియోకి కూడా ఎలాగైనా తిరణాలంటే కొంచెం క్లమ్జీగా బయట వాయిస్ ఎక్కువ వినిపిస్తుంది, మనం మాట్లాడేదానికి ఏముండదనమాట అనేసి ఇక్కడ నేను వాయిస్ అంతా తీసేసి మళ్ళీ వాయిస్ రికార్డ్ అయితే చేస్తున్నాను అనమాట. ట్రాక్టర్లు ఎక్కినామండి. కొంచెం వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా ఎల్లో అండ్ పింక్ అనమాట, సూపర్గా ఉంది. కొంచెం దగ్గరికి వెళ్ళి ఇంకా అందరూ హైట్గా ఉండేదాన వాళ్ళ దగ్గరికి కూడా ఏం కనిపించలేదు అనమాట. కోలాటంకు ఆడ ఆడపిల్లోళ్ళు అందమండి, ఆడపిల్లోళ్ళు వేస్తా అంటే సూపర్గా ఉందనమాట. అక్కడ ఆడ కొద్దిసేపు ఉన్నాం, ఏం కనిపించలేదు అనేసి ఇక్కడ మా వాడు డోలు కోసం చూడండి ఎంపలాడుతున్నాడు. మేమందరం తలాకు ఒక డజన్ మా అమ్మ గాజులు తీపిచ్చిందనమాట. వీళ్ళు హేమ సుమ వీళ్ళు చిన్న చిన్న ఆనందాలు, ఈ బొమ్మలు, లవ్ గుర్తు షేప్ ఇవి ఫిల్లోస్ అయితే తీసుకున్నారనమాట, మెత్తగా అలా ఉండేటి. మా చిన్నోనికైతే ఏం తీపిల్లండి, వాడు ఆడుకునే దానికన్నా ఇసురు కొట్టేది ఎక్కువ అనమాట. రెడ్డి వచ్చేసి డోల్ తీసుకున్నాడు, వీళ్ళిద్దరు ఇవి పిల్లోస్ తీసుకున్నారు. చెర్రీ వచ్చేసి పెద్దది బాల్ తీసుకున్నాడు. చెప్పినాను కదండి కాస్ట్ ఎక్కువ అనమాట ఫస్ట్ రోజు తిన్నాల్లో. బట్ ఏంటంటే వీళ్ళు ఏడుస్తున్నారని తలాకు బొమ్మ అయితే తీయించినామన్నమాట. ఇక్కడ హేమ వచ్చేసి కిడ్డీ బ్యాంక్ అవి డబ్బులు వేసుకునేది ఒకటి ప్లాస్టిక్ అయితే తీసుకునేది. ఇక్కడ మా బావ ఏమంటున్నాడంటే నువ్వు ముందు డోలు కొడతావా రెడ్డి, వీడు చరిత్ బాల్తో ఆడుతూ వచ్చాడు, వీళ్ళిద్దరు వెనక హేమ డబ్బులు వేసుకుంటే పట్టుకుంటుంది అని చిన్న సరదాగా జోక్ చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళినాడు, రాలేదనమాట. మేము మాత్రమే వెళ్ళినాం. మా వాడు ఇంకా తిరునాళ్ళు ఉన్నాడంటే నాకు తిరునాళ్ళు చూపించాడు, ఆ బొమ్మ ఈ బొమ్మ అనేసి. ఇంకా ఇక్కడ లాస్ట్లో ఇంకా వెళ్దామనేసి ఇక్కడ పానీపూరి ఉంటే పిల్లలు ఏడుస్తుంటే తలాకొక ఒక ప్యాకెట్ అయితే తీసేసుకొని కప్పులో వేసుకొని అయితే అందరు తింటున్నారనమాట. పానీపూరి తింటున్నారు. ఈ పానీపూరి కాడ పెద్ద గొడవ అనమాట. మా చిన్నోడు అది తీసుకొని వాళ్ళది లాగేసి పడేయాలని, మా రెడ్డికేమో తినని రాదు, వాడేమో నేనే తింటా నేనే తింటా అంటాడు. వాడు తింటే రేత్రి అయిపోతుంది అనేసి ఇంకా నేనే ఇంకా తినిపిస్తున్నాను అనమాట. ఇక్కడ మా అమ్మ చిన్నోని ఎత్తుకొని పోయి ఒక జ్యూస్ తీర్చుకొని వచ్చింది. వాడు ఏడుస్తున్నాడు అనమాట. అవన్నీ వీళ్ళు ఏం కొనుక్కుంటే కావాలంటాడు, ఏది కావాలంటే అది ఏడుస్తాడు అనమాట. వాళ్ళు పానీపూరి తీసుకుంటే ఆ స్పూను ఆ కప్పు కావాలని ఏడుస్తున్నాడు అనమాట. వాడు తినడు కానీ గుచ్చాలంటాడు, కింద పడేయాలంటాడు. వానికి ఒక జ్యూస్ తీర్చి తీర్చుకొచ్చి మా అమ్మ తాపుతుందనమాట. యాడ జ్యూస్ కనపచ్చినా యాడ షర్బత్ కనపచ్చినా అమ్మ జ్యూసు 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 అంటున్నాడు అనమాట. వాడు చిన్న చిన్నగా మాటలు మాట్లాడేదానా అడుగుతానే ఉంటాడు. ఏది కనపడినా, బొమ్మలు కనపడినా జ్యూసులు కనపడినా అడుగుతానే ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడ మా అమ్మ జ్యూస్ తాపుతుంటే ఇక్కడ నేను రెడ్డికి పానీపూరి తినిపించినాను. పిల్లలు అందరూ తిన్నారు, మేమైతే పానీపూరి అయితే తినలేదండి. ఇంకా ఇంకా ఆటో అయితే ఇంక ఇప్పుడు ఆరు అయింది. ఇంకా మళ్ళీ పొద్దు ఊగుతుంది అనేసి ఇంటికాడ ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వీళ్ళకి మళ్ళీ స్నానాలన్నీ చేయించుకొని మళ్ళీ వంట తినిపించుకొని పడబెట్టుకోవాలి కదా. ఇంకా మళ్ళీ తొందరగా ఒక రెండు గంటలు ఉన్నామన్నమాట. నాలుగు వచ్చినాం, మళ్ళీ ఆరుకు వచ్చేసి ఆటో ఆటో అయినా ఫోన్ చేసినాడు అనమాట. మళ్ళీ వచ్చినా రాండి మా అనేసి ఇంకా మళ్ళీ పొద్దు ఊగుతుంది. ఇంకా తిన్నాలంటే వీళ్ళు ఇంకా అవి కావాలి ఇవి కావాలని సతాయిస్తారు అనేసి మళ్ళీ వచ్చేసామన్నమాట ఆటో దగ్గరికి. మా చిన్నోడు ఎక్కడ దించినా ఊపుకుంటా ఊపుకుంటా పరిగెత్తాడు అనమాట. వానికి అదొక ఆనందము. సంకలో ఉన్నాడంటే వానికి ఏదో బిగించినట్టు ఉంటుంది, కిందికి దింపినామంటే ఉరికెత్తంటాడు అనమాట. ఇక్కడ తలాకు బొమ్మ పట్టుకొని అయితే అందరూ కూర్చున్నారు. అందరూ చూడండి ముఖాలు పీక్కుపోయినాయి అనమాట ఎగిరి ఎగిరి తిన్నాళ్ళు. ఆటోలో అయితే ఇంటి ఇంటికి వచ్చేసినాం. మా అక్క వచ్చేసి ఇక్కడ చికెన్ పకోడాకైతే అంత కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చిందనమాట. ఇంటికి వస్తానే వేస్తే తింటారులే అనేసి ఇంకా కూర తలకాయ కూర అన్నీ వండేసింది అనమాట. ఇంటికి వచ్చి ఇంకా వెంటనే ఇంటికి వచ్చి మా అక్క చికెన్ పకోడాకి వేస్తుందనమాట. పిల్లలందరూ అన్నం పెట్టేసుకున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చికెన్ పకోడా పౌడర్ వచ్చేసి మా బావ తీసుకొచ్చినాడు అనమాట. సూపర్గా ఉంది చూడండి చికెన్ పకోడా. ఓకే అండి, ఇది వ్లాగ్ వచ్చేసి బాయ్.